స్తుతి స్తోత్రం పరిశుద్ధుడా తండ్రి, ఉదయకాలపు ప్రార్థనలు ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో తండ్రి, వారి జీవితంలోని దీవెనలతో నింపండి, ఆశీర్వాదములతో నింపండి తండ్రి. బిడ్డలకున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచే తండ్రి. ప్రతి బిడ్డలను అభిషేకించుకో తండ్రి. ప్రతి బిడ్డల చుట్టూ నీ రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కనుదృష్టి, నీ కృప, నీ కాపుదల దయచే తండ్రి. బిడ్డలు ఏ సమస్యలతో నీ పాదాల చెంత గోజాడుతున్నారో వారికి ఉన్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడిపించండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులు తీసివే తండ్రి. నైనా ఏ బిడ్డలు ఏ బలహీనతతో బాధపడుతున్నారు తండ్రి, తలలో ఉన్న బలహీనత తీసివే, జ్వరం అనే బలహీనత తీసివే. నైనా ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి. చంటి బిడ్డల చుట్టూ నీ కంచి తండ్రి. గర్భిణీ స్త్రీలను దీవించండి, ఆశీర్వదించండి. తగిన సమయంలో నార్మల్ డెలివరీ దయచే, డెలివరీ అనంతరం తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని సహాయం దయచే. గర్భఫలం లేని బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఏ బిడ్డలైతే నైనా పాపమని ఊబిలో పడిపోయారో తండ్రి, ఆ బిడ్డల మనోనేత్రములు వెలిగించి పాపమని ఊబి నుంచి బయటికి తీసుకురా తండ్రి. ఏ బిడ్డలైతే తప్పుడు మార్గంలో నడుస్తున్నారో తండ్రి, వారి మార్గాలు సరళం చేసే దేవుడు నువ్వే తండ్రి. వారి పక్షాన నీ కార్యం జరిగించండి తండ్రి. నా ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్న వారు లేవనెత్తని, గృహాలు లేని బిడ్డల జీవితంలో గృహాలు కట్టుకోవడానికి నీ సహాయం తెచ్చేదండి. ప్రతి బిడ్డలకు ఉన్న అవసరాలు తీర్చండి. ఏ బిడ్డలు ఏ సమస్యలతో నలిగిపోతున్నారో తండ్రి, వారికి ఉన్న ప్రతి సమస్యలన్నిటి నుంచి నీ విడుదల ఇచ్చి నీ మార్గాలు తెచ్చి నీ సహాయం తెచ్చమని, ప్రతి బిడ్డలకు ఉన్న అవసరాలు తీసివేయమని సహాయం తెచ్చేయమని, దూతల కాపుదల ప్రతి బిడ్డల పక్షాన జరిగించమని, స్కూల్కి కాలేజీకి వెళ్తున్న బిడ్డలు ప్రతి ఒక్క వాహనాన్ని ముద్రించుకుని ప్రతి బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని, నైనా జాబు లేని బిడ్డల పక్షాన జాబును దయచే, వివాహాల కోసం ఎదురుచూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం జరిగించమని, ప్రతి ఒక్క అవసరతలు నీ పాదాలు చెంత పెడుతూ ప్రతి బిడ్డలకు ఉన్న సమస్యలన్నిటి నుంచి విడిపించమని, నైనా హృదయంలో మన వేదనతో బాధపడుతున్న బిడ్డలకనైనా మనోవేదన తీసివేతండి. ఏ బిడ్డలు ఏ సమస్యల కోసం అయితే ప్రార్థిస్తున్నారు తండ్రి, వారి పక్షాన్ని కార్యం జరిగించండి. ఏ బిడ్డలోనైనా ఉపవాసంతో కన్నీటితో నీ పాదాల చెంత గోజాడుతున్నారు, వారి పక్షాన్ని కార్యం జరిగించమని, ప్రతి బిడ్డలకు ఉన్న అవసరతలు అంధకార క్రియలన్నీ కాల్చేసి బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించి నీ మార్గాలు తెచ్చిన సహాయం తెచ్చమని, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చమని, నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని, బిడ్డల జీవితంలోని కార్యం జరిగించి నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కంచి నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి ఒక్కరికి అవసరతలు తీర్చమని కొద్ది ప్రార్థన పాదశని తెచ్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి.